Hi, welcome to my channel. ఈరోజు మీకు మంచి టేస్టీగా వారం రోజుల పాటు నిల్వ ఉండే ఉడకబెట్టిన పచ్చడి చూపిస్తాను చూడండి. మనకు కావాల్సినప్పుడు మంచి దోర దోరగా పండి తీసుకోవాలి టమాటాలు. మంచిగా వాష్ చేసుకొని కడుక్కున్నాక ఒక గిన్నె పెట్టుకొని అందులో కావాల్సినంత నూనె వేసుకోవాలి. మ్యాక్సిమం అయితే టూ స్పూన్స్ సరిపోతుంది. మంచి నూనె కాగాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేయించుకోవాలి. టమాటాలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా ఆయిల్ అంతా టమాటాలో పట్టేలా కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటాలకు మంచి ఆయిల్ పట్టాక దానిపైన కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉంటా ఉంటే మంచిగా ముక్కలు అనేటివి అడగంటకుండా మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి. టమాటాలో ఉన్న రసం అనేది పోకుండా ఉంటుంది. ఎప్పుడైనా టమాటా పచ్చడిలో గ్రేవీ అనేది బాగా ఉండాలి. టమాటాలు మంచిగా ఉడుకుతున్నాయి. అప్పుడు అందులో రెండు రెక్కల చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. టమాటాల రసం అనేది ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్. బాగా ఉడుకుతున్నాయి. ఉడుకుతున్నప్పుడు దానిపైన నీళ్ళ మూత పెట్టుకోవాలి. దానివల్ల యూస్ ఏంటంటే టమాటాలు ఉన్న రసం అడగంటకుండా మంచిగా ఉడుకుతూ ఉంటుంది. గ్రేవీ అనేది బాగా వస్తుంది. చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఎప్పుడైనా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే టమాటాలు ఉడుకుతాయి. కర్రీ ఏదైనా మంచిగా ఉడికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ నీళ్ళ మూత అనేది పెట్టుకోవాలి. తర్వాత ఉడికాక ఉప్పు కారం ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.